వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇండియా నుంచి తెప్పించుకున్నాము. మనం ఇండియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి, లేదా ఇలా పార్సల్లో తెప్పించుకోవచ్చు. ఫంక్షన్ కి కావాల్సిన బట్టలు ఇవి, షేర్వానీస్, రియల్ జ్యువెలరీ, సిల్వర్, గోల్డ్ ఇలాంటివి అయితే అలో చెయ్యరు. ఇంకా ఇవన్నీ పిండి వంటలే అన్నమాట. ఇవన్నీ పిండి వంటలే. అందుకే ఈ బాక్స్ సకినాలు ఇవి, మన telangana స్పెషల్ సకినాలు. చింతపండు అన్నమాట. చింతపండు ఇక్కడ అస్సలు మంచిగా ఉండదు ఫ్రెండ్స్. దీని మీద మనం పూలతో అలా ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. Red sari, orange red and orange, tomato red అంటాం కదా, ఆ రెడ్ చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. వావ్, అసలు ఫంక్షన్ ఎవరికి, మా ఇంట్లో ఇండియా నుంచి parcel వస్తుందంటే అందరికీ ఒక రకమైన ఎమోషన్, చాలా హ్యాపీగా ఉంటుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel it's my Rajadhani. ఇప్పుడు మనకు ఇండియా నుంచి parcel వచ్చింది. మేము ఏమేం parcel తెప్పించుకున్నాము అనేది మీకు చూపిస్తాను. అండ్ కొంతమందికి డౌట్ ఉంటుంది అనమాట, లైక్ అబ్రాడ్కి ఇవి పంపించచ్చా, ఇండియా నుంచి ఇవన్నీ తెచ్చుకోవచ్చా లేదా, లైక్ కొన్ని ఐటమ్స్ తీసుకురావడానికి వీలు లేదనమాట. లైక్ జ్యువెలరీ అలాంటి ఐటమ్స్ అండ్ ఇంకా కొన్ని ఐటమ్స్ ఏమన్నా అలో చెయ్యరు parcel వాళ్ళు. అండ్ ఇక్కడ కూడా ఈ canada, america countries వాళ్ళు కూడా కొన్ని ఐటమ్స్ ని అలో చెయ్యరు. సో దాన్ని బట్టి మనం ఏమేమి తెచ్చుకున్నాము ఏమి అనేది చూద్దాము. సో ఇప్పుడు మీ కళ్ళ ముందరే parcel ఓపెన్ చేద్దాము. మాకైతే ఇట్లా 50 kgs వరకు వచ్చింది, 2 బాక్సెస్ వచ్చినాయి అనమాట. 1 by 1 open చేసి చూపిస్తాను. దట్టు మా ఇంట్లో నెక్స్ట్ ఫంక్షన్ ఉందన్నమాట. అది మీరు వీడియోలు చూస్తూ ఉండండి మా వీడియోలు. నెక్స్ట్ మనం ఫంక్షన్ వీడియో కూడా, అది ఒక సర్ప్రైజ్ ఫంక్షన్. ఇప్పుడైతే మనం ఈ parcel ఓపెన్ చేద్దాం. టడాంక్, మనం parcel ఓపెన్ చేద్దాం. సో అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇండియా నుంచి చాలా మంది పార్సల్స్ తెప్పించుకుంటారు, ఎందుకంటే ఇక్కడ కొన్ని కాస్ట్లు ఎక్కువ ఉంటాయి. దట్టు ఇక్కడ లైక్ ఇట్లా పప్పు, ఉప్పు, ఉప్పు కాదులే కానీ పప్పు, కారం పొడి అండ్ సమ్ పికిల్స్ ఇలాంటివన్నీ ఇండియా నుంచి తెప్పించుకుంటారు. ఇక్కడ బయటివి తినడానికి అంత ఇష్టపడరు అనమాట చాలా మంది. సో ఇండియాలో అయితే కారం పొడి, మిరపకాయలు మిక్సీకి బట్టి అలా పంపిస్తారు కదా, సో అలాంటివన్నీ తెప్పించుకుంటారు. నేనైతే ఏం తెప్పించుకున్నానో చూపిస్తాను 1 by 1. First అయితే అన్నీ బయట పెడతాను. ఫస్ట్ వచ్చేసి ఇది సమ్ పికిల్స్ అనమాట. ఏం పికిల్లో నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ తర్వాత ఇది వచ్చేసి నైట్ డ్రెస్ అనమాట. ఒక నైటీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇలాంటివి కొనాలంటే చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ఇండియాలో అయితే మనకి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీస్ వస్తాయి కదా అనేసి అక్కడ నుంచి తెప్పించుకుంటాము. తర్వాత బ్యాంగిల్స్ ఇలా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. తర్వాత వచ్చేసి పిల్లలకి బట్టలు ఇవి.
తర్వాత మ్యాట్ అన్నమాట. ఇది లైక్ పిక్నిక్ మ్యాట్, ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి, బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఇది మన బ్యాక్ డ్రాప్ అన్నమాట, గోడ మీద వేసుకునే బ్యాక్ డ్రాప్. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, decoration చేస్తాం కదా అప్పుడు చూపిస్తాం మీకు. నెక్స్ట్ ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అప్పుడు వాడుకోవడానికి అనమాట. ఆల్మోస్ట్ ఫంక్షన్కి కావాల్సినవన్నీ వస్తువులు తెప్పించుకున్నాము. ఇది కూడా బ్యాంగిల్స్. తర్వాత ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇండియా నుంచి తెప్పించుకున్నాము. ఇవన్నీ ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో రిటర్న్ గిఫ్ట్స్ మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇండియా నుంచి తెప్పించుకోండి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కొనాలంటే చాలా ఎక్స్పెన్సెస్. సో మనం ఇండియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి, లేదా ఇలా పార్సల్లో తెప్పించుకోవచ్చు. తర్వాత ఇవి కూడా బట్టలు అన్నమాట, ఫంక్షన్కి కావాల్సిన బట్టలు ఇవి. షేర్వానీస్, ఒక 2 షేర్వానీస్ ఉన్నాయి ఇక్కడ. ఇవి 2 షేర్వానీస్ ఫంక్షన్కి కావాల్సినవి తెప్పించుకున్నాము. తర్వాత మోస్ట్లీ ఇందులో ఉన్నవన్నీ ఫంక్షన్కి అవసరమైనవి అన్నమాట. మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ చాలా తెప్పించుకున్నాం. ఇందులో ఏముందో చూపిస్తాను తర్వాత. ఇంకా ఇవి వచ్చేసి గుడి బ్యాగ్స్, అంటే వచ్చిన ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి ఇందులో పెట్టి పంపిస్తామన్నమాట రిటర్న్ గిఫ్ట్స్. అంటే తాంబూలం అన్ని దీంట్లో పెట్టి పంపిస్తాం కదా అవి. సో ఇక్కడైతే చాలా ప్రైస్ ఉంటాయి ఫ్రెండ్స్, ఇండియాలో మనకి మంచిగా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి jewellery, 1 gram gold jewellery. 1 gram gold jewellery అయితే పార్సిల్లో అలో చేస్తారు, కానీ రియల్ జ్యువెలరీ సిల్వర్ గోల్డ్ ఇలాంటివి అయితే అలో చేయరు. 1 గ్రామ్ గోల్డ్ అయితే మీరు తెప్పించుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది ఫేషియల్ కిట్ అన్నమాట. సో ఫంక్షన్లో మనం నీట్గా కనిపించాలి కదా, దానికోసము. ఇంకా ఇవన్నీ తినుబండారాలు, ఇందులో ఏమున్నాయో తర్వాత నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి మురుకులు అన్నమాట. ఇంకా ఇవన్నీ పిండి వంటలే అన్నమాట, ఇవన్నీ పిండి వంటలే. అందుకే ఈ బాక్స్ సకినాలు, ఇవి మన telangana స్పెషల్ సకినాలు. telangana వాళ్ళు ఫంక్షన్లకి అంత సకినాలు బాగా పెడతారు కదా, పెళ్ళిళ్ళకి మెయిన్ మెయిన్ ఫంక్షన్లకి సకినాలే బాగా పెడతారు. ఇది వచ్చేసి పికిల్. సో ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్, బ్లౌజెస్ సంథింగ్ అలాంటివి. తర్వాత ఇది ఒక frock. So yellow colour frock చాలా బాగుంది, ఫ్లోరల్ అన్నమాట. ఇలాంటి ఫ్రాక్ ఇక్కడ తీసుకోవాలనుకుంటే దాదాపు మనం ఒక 3000 వరకు అలా పెట్టాలి. ఇండియాలో అయితే మనకి మంచిగా తక్కువకి. ఇది చింతపండు అన్నమాట. చింతపండు ఇక్కడ అస్సలు మంచిగా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ చింతపండు కొనాలంటే canada లో అంతా ఏదో నల్ల చింతపండు, తర్వాత పేస్ట్ పేస్ట్ లాగా ఉన్న చింతపండు దొరుకుతుంది. పక్కా చింతపండు అస్సలు దొరకదు. సో మేమైతే ఇండియా నుంచి తెప్పించుకుంటాము. ఇది మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. మనం కావాల్సినంత బయట పెట్టుకుంటాం, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటాం అన్నమాట.
తర్వాత ఇవి ఎండుమిరపకాయలు. తర్వాత ఇది పులిహోర పేస్ట్. ఫంక్షన్కి పులిహోర చేసుకోవాలి కదా, ఇంత పేస్ట్ మేము ఇక్కడ చేసుకోలేము కదా, సో ఇండియా నుంచి వచ్చిందనమాట పులిహోర పేస్ట్. అండ్ తర్వాత పికిల్స్ అనమాట, mutton pickles, chicken pickle, fish pickle ఇవన్నీ తెప్పించుకోవచ్చు మనము. సో ఇవి కూడా పికిలే అనమాట. పికిల్కి మంచిగా డబల్ త్రిబుల్ ప్యాకింగ్ చేసి తీసుకొస్తారు. అండ్ ఈ ప్యాకింగ్లో నుంచి అసలు బయటికి రాదు, చాలా బాగా ప్యాక్ చేసుకుని వస్తారు. ఇది ఫిష్. సో ఇప్పుడు మనకి ఒక బాక్స్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ బాక్స్ ఓపెన్ చేద్దాము. నెక్స్ట్ మన రెండో బాక్స్ రెడీగా ఉంది. సో ఇందులో కూడా మన decoration కి కావాల్సిన వినాయకుడు పంపించారు. సో దీని మీద మనం పూలతో అలా ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. లేదా ఏమన్నా కలర్ అంటే కలర్స్వి ఏమన్నా పేపర్లు ఉంటాయి కదా, దాన్ని కత్తిరించి దీనికి పెట్టుకోవచ్చు అనమాట. లేదా ఇలా ఉట్టిగా ఇలా పెట్టినా కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇవి కూడా సమ్ ఫ్రాక్స్ లాంటివి తెప్పించుకున్నాం అనమాట. తర్వాత ఇంకా పిల్లలకి బట్టలు ఇవి. తర్వాత టవల్స్, ఇక్కడ టవల్స్ కొనాలంటే అన్ని టర్కీ టవల్స్ లాంటివే ఉంటాయి. ఇలా మెత్తని టవల్స్, కాటన్ టవల్స్ ఇక్కడ దొరకవు. సో ఇండియా నుంచి తెప్పించుకున్నాము. ఇది వచ్చేసి సమ్ ఇట్లా జాకెట్ లాంటిది అనమాట. సమ్ జాకెట్ జర్కిన్ అంటాం కదా, అలాంటిది ఇది. తర్వాత వచ్చేసి ఇది కూడా షేర్వాణి, బాబుకి షేర్వాణి. తర్వాత ఇవి కూడా ఇంకా షేర్వానీస్ అన్నీ, ఇవన్నీ షేర్వానీస్ బట్టలు. తర్వాత sari, wow, red sari, orange red and orange, tomato red అంటాం కదా, ఆ రెడ్ చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. వావ్, సూపర్ ఉంది. తర్వాత ఫంక్షన్ రోజు కట్టుకుంటాం కదా, అప్పుడు చూడండి. అసలు ఫంక్షన్ ఎవరికి, మా ఇంట్లో మాదా లేకుంటే ఎవరిది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తర్వాత ఇవి వచ్చేసి ఇవి కూడా బట్టలే. మోస్ట్లీ ఇండియా నుంచి బట్టలే తెప్పించుకుంటాం. అక్కడైతే మంచి మంచి కాటన్ బట్టలు బాగుంటాయి కదా. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట ఫ్రాక్. తర్వాత ఇది కూడా టవలే. ఇవి కూడా టీ షర్ట్లు. అండ్ ఇది కూడా బ్యాక్ డ్రాప్. ఓ బ్యాక్ డ్రాప్, చాలా బ్యాక్ డ్రాప్స్ వచ్చినాయి. సో మనం ఫంక్షన్లకి అన్ని చాలా రకరకాల ఫంక్షన్లకి ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క రకమైన బ్యాక్ డ్రాప్ వాడుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ 3-4 బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో కూడా మురుకులు.
ఇవి కూడా బట్టలు అనమాట. సో ఇవి కూడా బట్టలే, మోస్ట్లీ బట్టలే తెప్పించుకున్నాం, ఎక్కువ బట్టలు తినేవి అనమాట. ఇండియా నుంచి ఇంకేం తెప్పించుకుంటారు ఫ్రెండ్స్. ఇవి లడ్డూస్ అనమాట, ఫంక్షన్కి కావాలి కదా అందుకని లడ్డూస్ ఇవి. ఇవి వచ్చేసి ఇవి కూడా తినుబండారాలు, అరిసెలు అనుకుంటాను ఇవి. అండ్ then కారం, ఇది కారం పొడి. నేను చెప్పాను కదా india కారమే వాడతాం మేము, ఇక్కడ తెప్పించుకోమనేసి. సో india కారము. తర్వాత ఇవి కూడా లడ్డూలు, ఇవి కూడా లడ్డూలు. అండ్ ఇది కూడా సమ్ తినేవే అనమాట. ఇలాంటి ప్యాకెట్లో వచ్చినాయంటే తినేవే, పొళ్ళు కానీ పిండి వంటలు కానీ పికిల్స్ కానీ అన్ని ఇలాంటి ప్యాకెట్స్లలోనే వస్తాయి. ఇవి కూడా సమ్ మురుకులకు సంబంధించినవి అనమాట. సో ఇది పొడి, కరివేపాకు పొడి లాంటిది, మునగాకు పొడి, పునుగంటాకు పొడి. తర్వాత ఇవి కూడా బట్టలే అనమాట. ఇంక ఇవన్నీ బట్టలే, అన్ని మంచి కాటన్ బట్టలు అనమాట. తర్వాత ఇవి ఇప్పుడు హకోబావి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇది హకోబా ఫ్రాక్ అనమాట, చాలా బాగుంది. తర్వాత ఇది ఇదేంటో బాక్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక ఫ్రాక్ అనమాట. ఇది కూడా ఫ్రాక్, చాలా ఫ్రాక్స్ తెప్పించుకున్నాము. తర్వాత ఇది కూడా స్వీట్ డబ్బా. నాకు తెలిసి ఈ బాక్స్లో కూడా స్వీటే ఉన్నట్లుంది, తినేవి తినుబండారాలే ఉన్నట్లున్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, తినుబండారాలో కాదో. నాకు తెలిసి తినేవే అనుకుంటాను. ఇండియా నుంచి parcel వస్తుందంటే అందరికీ ఒక రకమైన ఎమోషన్, చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఈ parcel కి మనీ కూడా చాలా ఎక్కువ తీసుకుంటారు, ఇంకొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎన్నైనా మనం అన్ని ఇండియా నుంచి తెప్పించుకోవచ్చు అనమాట. బట్ that's okay. మనం లైక్ ఇక్కడ తినలేం ఫ్రెండ్స్, ఇక్కడ కారం పొడి కానీ ఏదైనా ఏమి తినలేము, ఇవన్నీ తినేవే అనమాట, మురుకులు సకినాలు అలాంటివే ఈ బాక్స్ అంతా. సో ఇది ఈరోజు మేము తెప్పించుకున్న parcel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, దట్టు మీకు కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, పికిల్స్ ఇలాంటివి తినేవి తెప్పించుకోవచ్చా తెప్పించుకోవద్దా అని. సో పికిల్స్ కూడా తెప్పించుకోవచ్చు మనం, పొడులు, పికిల్స్, ఇంకా ఏమన్నా పప్పులు ఇలాంటివి అయితే తెచ్చుకోకూడదు అనమాట. లైక్ రావి ఏమి తెచ్చుకోకూడదు. ఇప్పుడు పీనట్స్ ఉంటాయి, రావి అలాంటివి తెచ్చుకోకూడదు. మెయిన్ జీలకర్ర, ఆవాలు, గసగసాలు అండ్ వైట్కి సంబంధించిన షుగర్ కానీ ఇలాంటివి ఏమీ తెప్పించుకోవద్దు. సో వైట్ పౌడర్ అంటే రైస్ వైట్ కలర్ ఉంటే ఏది తెచ్చుకోవద్దు అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.